అంటే లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పారంటే ట్యాంపరింగ్ అన్నారు టీడీపీ, ఇప్పుడు వైసీపీ ట్యాంపరింగ్ అంటుంది. సార్ నిజంగా అసలు ఈవీఎంస్ ట్యాంపరింగ్ అనేది జరుగుతుందా సార్? అసలు సాధ్యమేనా సార్ అది?
ఆటలో ఓడిపోయి తొండి అంటం కరెక్ట్ కాదు. మన ఎన్నికల్లో చాలా లోపాలు ఉన్నాయి. కులం, మతం, ప్రాంతం, భాష ఏదో రూపంలో జనంలో మత్తెక్కించి, పూనకం పుట్టించి, ఆవేశాన్ని రగిలించి ఓట్లు సొంతం చేసుకోవడం. ఎందుకంటే అలా కాకుండా ప్రజల్ని మొబిలైజ్ చేసే శక్తి పోయింది రాజకీయానికి.
సార్ యాక్చువల్గా మన రాజ్యాంగం ప్రకారం ఓటుకు డబ్బులు ఇవ్వడం అనేది చాలా పెద్ద నేరం.
ఎప్పుడైతే ప్రజలకి వ్యవస్థల నుంచి మంచి ఫలితాలు వస్తాయని నమ్మకం పోయిందో, ప్రభుత్వాలు నిజంగా సమాజాన్ని పెంచడానికి, పేదరికాన్ని తొలగించడానికి ఏం చేయాలో అది చేయకుండా చాలా సమయాన్ని వృధా చేశారు, వనరులను వృధా చేశారు.
మూడోసారి కనుక మోడీ ప్రధాని అయితే ఖచ్చితంగా రాజ్యాన్ని మారు రాజ్యాంగాన్ని మారుస్తారు అని ఒక ప్రచారం ఉంది. ప్రతిపక్ష పార్టీలు కూడా చాలా సభలో చెప్పాయి, రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్ తీసేస్తారు, రకరకాలుగా చెప్పారు. నిజంగా ఒక ప్రధానికి అంత ఉంటుందా సార్, అధికారం ఉంటుందా సార్?
ఒకే ఒక్క విషయం రాజ్యాంగంలో నిజమైన మార్పు కావాల్సింది.
సార్.